కాస్ట్ ఆఫ్ లివింగ్ మన ఇండియాలో ఏ రాష్ట్రాల్లో బాగా తక్కువగా ఉంది అనేది టాప్ 5లో మీరు గెస్ చేయాలి.
Madhya Pradesh,
Madhya Pradesh fantastic, top 4లో ఉంది.
Telangana,
Telangana లిస్ట్లో లేదు, wrong answer.
West Bengal,
Very good, top 1లో ఉంది.
Bihar,
fantastic, top 5 కూడా కవర్ అయిపోయింది.
Karnataka,
Karnataka wrong, top 5లో లేదు.
Rajasthan,
Very good, top second cover అయింది.
Madhya Pradesh,
and top 5 4 కూడా కవర్ అయిపోయింది. టాప్ 3 మిగిలింది.
Andhra,
Andhra wrong. ఇది ఒక మీకు క్లూ ఇస్తాను, ఇది ఇండియాలోనే అతి పెద్ద రాష్ట్రం జనాభాలో. రెండో క్లూ వచ్చి ఇది north Indian state.
West Bengal చెప్పేసి,
West Bengal మీరు ఆల్రెడీ చెప్పేశారు, టాప్ 1లో ఉంది కదా.
రాజస్థాన్.
చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి, టాప్ 3 ఏమై ఉండొచ్చు. గుడ్ జాబ్ అండి.
Thank you.
<laughs>